ఒక స్త్రీ తన కుమారునితో పాటు టాక్సీలో ప్రయాణిస్తుంది. రోడ్డు చాలా రద్దీగా ఉంది. టాక్సీ డ్రైవర్ చాలా జాగ్రత్తగా నడుపుతున్నాడు, కానీ వేగంగా వెళ్లడం లేదు. ఆమె విసుగ్గా, డ్రైవర్ త్వరగా పోనివ్వు అన్నది. అతడు అలాగేనమ్మా అన్నాడు. ఎదురుగా వస్తున్న వాహనాల్ని జాగ్రత్తగా తప్పించుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ఆ స్త్రీ కోపంగా, త్వరగా పోనీయమన్నాను కదా అంది. అతడు మర్యాదగా ఆమెకు ఇలా జవాబిచ్చాడు. అమ్మగారు, మీ పక్కనే బాబు ఉన్నాడు కదా. మీ బాబు పెరిగి పెద్దయ్యాక ఒకవేళ ఈ దేశానికి ఒక నాయకుడవుతాడేమో. కాబట్టి అతనికి ఏ హాని కలగకుండా కాపాడాల్సిన బాధ్యత నాపై ఉన్నది కదా అన్నాడు. ఈ టాక్సీ డ్రైవర్కున్న ఆలోచన మన పిల్లల పట్ల మనకున్నదా? మన పిల్లల జీవితం గూర్చి అలాంటి దర్శనముందా? వారు ఏమి కావాలని ఆశిస్తున్నారో తెలుసుకుని ఆ దృశ్యాన్ని వారి ఎదుట ఉంచి వారి జీవిత విలువలను తెలుసుకునేలా చేయాలి. వారి లక్ష్యాలను మన లక్ష్యంగా మార్చుకుందాం. వారి భవిష్యత్తుకు మంచి పునాది వేద్దాం. వారు ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి చేయూతనిద్దాం.